గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. సత్యమేవ జయతే. దయచేసి ఈ వీడియో అందరూ చూసిన వాళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పిఠాపురం దగ్గర కుక్కుటేశ్వర స్వామి దేవాలయము, అలాగే పురోహిత అమ్మవారి శక్తిపీఠము క్షేత్రము, అక్కడ విష్ణుపాదగయ అనే ఒక ప్రదేశం ఉంటుంది. అక్కడ ఈ కర్మ క్రతువులు చేసుకుంటారు. మరణించిన వారికి సంబంధించి శ్రాద్ధాది కర్మలు, క్రతువులు, పిండ ప్రదానాలు అవన్నీ కూడా చేసుకుంటారు. ఆ ప్రదేశము విష్ణు సంబంధమైనది, విష్ణుపాదగయ అని దానికి పేరు. అక్కడికి చాతాద వైష్ణవులు వెళ్ళి వారేదో వారి కార్యక్రమము, ఈ కర్మ క్రతువులు, ఈ శ్రాద్ధాది కార్యక్రమాలు పితృదేవతల కోసం చేసుకుంటున్నారట. మొన్న ఈ మధ్య రీసెంట్గా ఒక 3 రోజులు ఏమైంది, వాళ్ళు ఈ చేసుకుంటూ ఉండగా, ఈ క్రతువులు చేసుకుంటూ ఉండగా, క్రతువు ఇంకా పూర్తిగా ముందే మధ్యలో ఇంకొక వర్గీయులు అక్కడికి వచ్చి, మీరు ఇవి చేయడానికి వీల్లేదు, మీకు అధికారం లేదు, ఎక్కడి నుంచి వెళ్ళిపోండి, మేమే చెయ్యాలి, మీరు మా క్యాస్ట్ కాదు, ఇలాగా మాట్లాడుతూ వాళ్ళని ఆ క్రతువు జరుగుతూ ఉంటే మధ్యలో క్రతువు కూడా పూర్తి కాకుండా ఆపించేసేసి అక్కడ నుంచి బయటకు తరిమేయడము లేదా నెట్టేయడం జరిగింది. ఈ విషయం అక్కడ ఈవో గారి వరకు వెళ్ళింది, పెద్దల వరకు వెళ్ళింది. అటువైపు ఇటువైపు పెద్దలందరూ కూడా వచ్చారు. నెట్టిందే కాకుండా ఇంకేమంటారంటే, వీళ్ళు మా క్యాస్టు అని నిరూపిస్తే నేను జంధ్యం తెంపేసుకుంటాను అనేసి మాట్లాడటము, రెచ్చగొట్టడము, బెదిరించడము ఇలాంటివి కూడా జరిగాయి అక్కడ. ఇప్పుడు ఇలా బెదిరించే వాళ్ళు జంధ్యం తెంచేసుకోవడం వల్ల దేశానికి వచ్చిన నష్టం ఏమీ లేదు, ఏది కావాలంటే అది తెంచేసుకోవచ్చు. అయితే నేను వీడియో చేసిన ప్రధానమైన కారణం ఏమిటంటే, ఎవరైనా వచ్చి అక్కడ పితృదేవతల కోసం క్రతువు నిర్వర్తించుకుంటున్నారనుకోండి, మీకు అది నచ్చదనుకోండి, కనీసం ఆ క్రతువు పూర్తి అయ్యేంతవరకైనా సరే ఆగాల్సిన ఒక మర్యాద మీకు తెలియదా? క్రతువు జరుగుతూ ఉండగానే వచ్చేసి రసాభాస చేసి మధ్యలోనే ఆపేసి వాళ్ళని అక్కడి నుంచి నెట్టేసి దుర్భాషలాడి మీరు బాగా తక్కువ వాళ్ళు, మేము ఎక్కువ వాళ్ళం అనేసేసి ఈ ఎక్కువ తక్కువలు అంటే వివక్ష అంటారనమాట. వివక్షలు చూపించి వాళ్ళని అవమానించడం ఏమిటి? వాళ్ళు ఏమైనా పిఠాపురం ఆలయం మాకు కావాలి, మేము అర్చనలు చేసుకుంటామని అడిగారా? లేకపోతే అమ్మవారి గుడి మాకు కావాలి, మేము ఇక్కడ అర్చకత్వం చేసుకుంటాం, మీరు బయటికి పోండి అని అడిగారా? వాళ్ళు ఏమైనా హక్కులు అధికారాలు అడిగారా? విష్ణుపాదగయ అనేది విష్ణు సంబంధమైనది, అక్కడికి వైష్ణవులు వస్తారు. శ్రీ వైష్ణవులు అయితేనేమిటి, చాతాద వైష్ణవులు అయితేనేమిటి, ఏ వైష్ణవులైనా సరే రావచ్చు. వచ్చక్కడ వారి శ్రాద్ధాది కర్మలు చేసుకొని ముగించుకొని ఆ క్రతువు వెళ్ళిపోతారు. మీకు వచ్చిన ఆపద ఆపత్తి ఏమిటో నాకు అర్థం కావడం లేదు. విష్ణుదాసులను విష్ణు పాదాల దగ్గరకు క్రతువులు కర్మలు చేసుకోవడానికి రాకుండా చేయడానికి మీరెవరు? మీకేమి హక్కు అధికారం ఉంది? రావడం వల్ల ఆ ప్రదేశమైనా అరిగిపోతుందా, కరిగిపోతుందా? లేకపోతే వీళ్ళు నిదానంగా రావడం మొదలుపెట్టారంటే మా వ్యాపారాలు ఇక్కడ డౌన్ అయిపోతాయి, లేదంటే మా అధికారాలు పెత్తనాలు ఇక్కడ తగ్గిపోతాయని భయమా?
సరే, ఈ అధికారాలు వీటి మాట ఎలా ఉన్నా కూడా ఈ వివక్ష చూపించడం ఏమిటి? చాతాద వైష్ణవులకు 1000 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. వారు రామానుజుల వారితో పాటుగా కలుసున్నవారు. రామానుజుల వారి దగ్గర నుండి వేదంతో సమానమైన నాలాయిర దివ్య ప్రబంధాలను పొందినవారు. చాతాద వైష్ణవుల కృషి అంతా ఇంత కాదు hindutva పరిరక్షణలో. గ్రామాలలో వీళ్ళు ఎక్కువగా ఉండి ఎన్నో విష్ణువాలయాలలో వీళ్ళే అర్చక స్వాములుగా అర్చకత్వం చేస్తున్నారు. భగవంతుడి వద్ద కైంకర్యాలు చేస్తున్నారు. గ్రామాలలో ఉండే పామరులు కూడా తేలికగా భక్తి, పూజ చేయడము, ధనుర్మాసము చేయడము, హరినామస్మరణ చేయడము, ఏకాదశి చేయడము ఇలాంటివన్నీ నేర్పించి గ్రామాలలో ఉండి శాస్త్రాలు పెద్దగా తెలియని పామరులను కూడా భక్తి బాట పట్టించి తద్వారా మత మార్పిడులు ఆపుతున్నారు. ఎన్నో విష్ణువాలయాల్లో, పెద్ద పెద్ద విష్ణువాలయాలు, యాదాద్రి, పెంచలకోన లాంటి ఎన్నో పెద్ద పెద్ద అతి ప్రాచీనమైన స్వయంభూ విష్ణువాలయాలు, నరసింహస్వామి వారి క్షేత్రాల్లో కూడా చాతాద శ్రీ వైష్ణవులు తరతరాలుగా పారంపరాగతంగా అర్చక స్వాములుగా విధులు నిర్వర్తిస్తున్నారు. చాతాద శ్రీ వైష్ణవుల్లో జీరస్వాములు ఉన్నారు, పీఠాధిపతులు, మఠాధిపతులు ఉన్నారు. విశేషంగా హరిభక్తిని ప్రచారం చేస్తున్నారు. ఊర్ధ్వపుండ్రధారణ చేసి మెడలో తులసిమాల ధరించి నిరంతరము అనవరతము కూడా హరినామస్మరణ చేసుకుంటూ పామరులకు కూడా భక్తిని ప్రబోధిస్తూ అందరినీ హిందుత్వంలో నిలబెట్టి ఉంచుతుంటే అలాంటి పరమ పవిత్రమైన చాతాద శ్రీ వైష్ణవ శాఖ వారిపైన వీళ్ళ దాష్టికాలేమిటి, వివక్ష ఏమిటి? వాళ్ళేదో వచ్చి అక్కడ శ్రాద్ధాది కర్మక్రతువులు చేసుకుంటూ ఉంటే మధ్యలో ఇంకా క్రతువు పూర్తి కాకముందే లేపేసి నెట్టేయడం ఏమిటి? ఇలాగ నెట్టి పడేయమనేసేసి ఏ శాస్త్రంలో రాసింది? ఇలా నెట్టేసిన వాళ్ళు ఏ శాస్త్రాల్లో దీన్ని చదువుకున్నారు? మొన్న ఈ మధ్య శ్రీమతి ప్రియా చౌదరి గారు పెద్దమ్మ గుడి పగలగొట్టినప్పుడు అక్కడికి వెళ్ళి ఏదో ఆవేదనలో అక్కడ తొక్కిసలాట జరిగింది, ఆమెను కొట్టారు, ఈడ్చేశారు. ఆవేదనలో ఆమె ఏదో కాస్త అరిచిందనేసేసి కొందరికి బాగా బాధ కలిగి మా కులంలో వాళ్ళని తిట్టారు అనేసేసి పేచీలు పెట్టి మరీ వీడియోలు చేశారే. అదేమంటే అదే hindutva పరిరక్షణ అంటున్నారే. మరి ఇప్పుడు ఈ విషయం జరిగి 3-4 రోజులు అవుతుంది, ఎవరు వీడియోస్ ఎందుకు చేయడం లేదు? విష్ణుపాద గయలో విష్ణుమూర్తి సాక్షిగా చాతాద శ్రీ వైష్ణవులని మెడబట్టి బయటికి గెంటేసి వారిపై దాడి చేసి వారిపైన వివక్ష చూపించి అవమానిస్తే ఎవ్వరి నోర్లు లేవడం లేదేమిటి? ఈ విషయం గురించి వీడియోస్ చేయడం లేదేమిటి? అంటే మనకెందుకులే అనుకున్నారా? చాతాద శ్రీ వైష్ణవుల్ని కర్మక్రతువుల మధ్యలో నెట్టి పడేస్తే అది హిందుత్వం పైన దాడి కాదు, అది వివక్ష కాదు. ఏదో చిన్న మాట అని అనక ముందే మా కులాన్ని అన్నారు, మా కులాన్ని అన్నారు అంటే ఒక కులాన్ని అంటే అప్పుడు అది హిందుత్వం పైన దాడి అవుతుందా? ఇక్కడ అసలు కుల పంచాయతీలు కూడా ఏమీ లేవు. ఏదైనా కులాలకు సంబంధించిన గొడవలు అయితే నేనే వీడియోలు చేయను అసలు ముందు, అసలు వాటి జోలికి నేను వెళ్ళను. ఇక్కడ ఏం జరిగింది? భక్తుల పైన ఒక సాంప్రదాయాన్ని ఏ తరతరాలుగా అవలంబించే వారిపైన వివక్ష చూపించడము జరిగింది. విష్ణు భక్తులు విష్ణుపాద గయ దగ్గర కర్మక్రతువులు చేసుకుంటే మీరు ఇక్కడ ఉండకూడదు, రాకూడదని నెట్టి పడేయడం జరిగింది. ఒక సాంప్రదాయాన్ని, అనాదిగా ఉన్న ఒక సాంప్రదాయాన్ని అవమానించడం జరిగింది. ఆ సాంప్రదాయంలో కూడా లక్షల మంది, కోట్ల మంది హిందువులు కొనసాగుతూ ఉన్నారు. భాగవత సాంప్రదాయాల్లో, వైష్ణవ సాంప్రదాయాల్లో కోట్ల మంది హిందువులు కొనసాగుతూ ఉన్నారు. అలాగే ఈ మధ్య ఇంకొక కువాఖ్యానం విన్నాను నేను. ఎక్కడ చూసినా శక్తి ద్వేషము, శైవ ద్వేషమే కనపడుతుంది తప్ప అసలు విష్ణు ద్వేషము, వైష్ణవ ద్వేషము ఎక్కడా కనపడటం లేదట. అంటే ఈ వైష్ణవులు ఎవరైతే ఉంటారో వీరికి విష్ణు శివుడన్నా శక్తి అన్నా ద్వేషము, కానీ మిగతా వాళ్ళకి వైష్ణవులు అంటే ఏ ద్వేషము లేదు అనేసి వ్యాఖ్యానాలు చేస్తున్నారే, ఈ మధ్య వీడియోస్ చేస్తున్నారే. మరి వాళ్ళకి ఇది కనపడలేదా? తెల్లారు లెగిస్తే ఈ న్యూస్ ఛానల్ పేరుతోటి పేపర్లు, పత్రికలు ఏమొచ్చినాయో మొత్తం అంతా చూపించుకుంటూ వీడియోస్ చేస్తారే. చాతాత శ్రీ వైష్ణవులని విష్ణుపాద గయలో క్రతువు మధ్యలో లేపించేసి, యాపించేసి, బయటకు నెట్టి పడేసేసి, మీరు మా వర్గము లేదా మా సామాజిక వర్గం కాదు, మీరు తక్కువ కింద స్థాయి వారు అని ఒక వివక్ష చూపించి భగవంతుడి సాక్షిగా బయటకు నెట్టేసినప్పుడు ఏ నోరు రావడం లేదు, మనకెందుకులే అని ఊరుకున్నారా? లేకపోతే మీకు కావాల్సింది కూడా లోపాయికారిగా అదేనా? బాగా తన్నాలి, నెట్టేశారు, కొడితే బాగుండేది, ఇంకా కుదిరితే చంపేస్తే కూడా బాగుండేది అనేసి లోపల లోపల ఆనందపడిపోయి ఊరుకున్నారా? మరలా వీళ్ళే తెల్లారి లేచిన దగ్గర నుండి హిందుత్వంలో కులవివక్ష ఉండకూడదు, కులరహితంగా hindutva ఉండాలి, నేను హిందువుని అని మాట్లాడతారు కదా. ఇక్కడ మరి ఎంత పెద్ద వివక్ష చూపిస్తే మాట్లాడరేమండి, వీడియోలు చేయరేమండి? అంటే ఈ ఆదర్శాలన్నీ మనస్ఫూర్తిగా కాదు, పై పైకే వీళ్ళు వల్లిస్తున్నారు అని అర్థం చేసుకోవాలా మేము? సినిమాలో డ్యాన్స్ సరిగ్గా వేయకపోతే, లేదా డైలాగులు సరిగ్గా చేయకపోతే, పాటలు సరిగ్గా లేకపోతేనే ఏదో కొంపలు మునిగిపోయి భారతదేశంలో భూకంపం వచ్చినట్లుగా ఓ యూట్యూబ్లో వీడియోలు చేసేసి విరుచుకుపడేవాళ్ళు, అదేమంటే ఇదే hindutva పరిరక్షణ అని చెప్పేవాళ్ళు ఇప్పుడు యథార్థంగా కళ్ళ ముందు భాగవతోత్తములను, విష్ణు భక్తులని విష్ణు పాదాల నుండి బయటికి తరింపడేస్తే నోర్లెత్తరేమండి? ఇదేనా hindutva పరిరక్షణ? భగవద్ రామానుజ సాంప్రదాయము భక్తిలో, భక్తి మార్గంలో కులాన్ని నిరసించింది, అన్ని కులాలని కలుపుకుంది. శ్రద్ధ ఉంటే చాలు, శ్రద్ధాభక్తులు ఉంటే చాలు అని అన్ని కులాల వాళ్ళకి కూడా మంత్రం అనుగ్రహించింది. ఇలాగా రకరకాల కులాలని కలుపుకోవడం ఇష్టం లేని కొందరు కొలగజ్జి ఉన్మాదులు ఇలాంటి దాడులు జరిగినప్పుడు లోపల చాలా మురిసిపోతూ ఉండవచ్చు. కానీ హిందువులు దయచేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి, యథాతథంగా విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. హిందుత్వంలో వివక్ష ఎప్పటికీ తగదు. అందులో కూడా భక్తులు లేదా భాగవతులు అయినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఎవరో ఏమిటి, ఏ కులమో, మనకంటే తక్కువ ఎక్కువ ఇవన్నీ కూడా ఎంచడం అనేది భగవద్ అపచారం అవుతుంది, భాగవత అపచారం అవుతుంది. ఈ విధంగా భగవద్భక్తులను నెట్టిపడేయడము, తోసేయడం, వివక్ష చూపించడం ఇలాంటివన్నీ కూడా పురాణాలు జరిగినప్పుడు మహామహా శాపాలకు గురయ్యారు. ఇలాగ భగవద్భక్తులు నెట్టిపోయడము, తోసిపడేయడము, అవమానించడం జరిగిన చోట వర్షాలు లేక పంటలు కూడా పండక కరువు కాటకాలు వచ్చి జనాలు అల్లల్లాడిపోయిన ఘటనలు చరిత్రలో చూసుకుంటే ఎన్నో ఉంటాయి. కాబట్టి దయచేసి ఇలాంటి భాగవత అపచారాలు చేయకండి. బయటకి ఏదో జయ శ్రీరామని కామెంట్లు పెట్టే వాళ్ళు కాకుండా hindutvam అంటే నిజంగా ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా చాతాద వైష్ణవ భాగవతోత్తములని లేదా అర్చక స్వాములను, ఆ వర్గం వారిని కించపరచడాన్ని దయచేసి అందరూ ఖండించండి. ఆంధ్ర తెలంగాణ గ్రామాలలో వీళ్ళు అందించే సేవలు అంతా ఇంతా కాదు. చాతాద వైష్ణవులకు అందరూ ఈ సమయంలో సపోర్ట్గా ఉండాలి. ఈ విషయం గురించి మాన్య ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించాలి. వైష్ణవులకు, చాతాద వైష్ణవులకే కాదు, హిందువులందరికీ శ్రద్ధాభక్తులున్న ప్రతి ఒక్కరిని కూడా విష్ణు సంబంధమైన ప్రతి ఆలయంలోకి, ప్రతి తీర్థము క్షేత్రంలో కూడా ప్రవేశము కల్పించాలి. అసలు వైష్ణవ సాంప్రదాయం కులాన్ని నిరసిస్తే ఎంతమంది దళిత గిరిజన అర్చక స్వాములు కూడా విష్ణువాలయాల్లో తరతరాలుగా పారంపరాగతంగా సేవలు చేస్తూ ఉంటే అలాంటి మహాత్ములను విష్ణుపాదాల దగ్గర నుండి కర్మక్రతుల మధ్యలో తరిమేయడం ఏమిటి? ఎంతటి అవమానము! హిందువులందరూ కూడా సిగ్గుపడాల్సిన ఘటన ఇది. ఈ విషయం గురించి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి. చాతాద వైష్ణవులని కర్మక్రతువులు చేయనివ్వకుండా అడ్డుకొని అక్కడి నుంచి పంపించేసిన వారు పబ్లిక్లో బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ఈ విషయం గురించి తెలుసు కూడా చూసి చూడనట్టు మనకెందుకులే అని రెస్పాండ్ అవ్వకుండా ఊరుకునే హిందుత్వవాదులందరికీ కూడా జోహార్లు. వాళ్ళను కూడా భగవంతుడు సద్బుద్ధి ప్రసాదించి చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా వివక్షకు గురి అయిన వారికి ఎవ్వరికైనా సరే Govinda seva channel followers మద్దతు ఎప్పుడూ ఉంటుంది. సర్వేశ్వరుడైన ఆ పరంధాముడు అన్నీ చూస్తూనే ఉన్నాడు. ధర్మో రక్షతి రక్షితః. చాతాద వైష్ణవ సాంప్రదాయానికి జయము జయము. ఈ సాంప్రదాయ పరంపర భూమి ఉన్నంత వరకు కూడా కొనసాగుతూ ఉండాలి. సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు అందరినీ చల్లగా చూడాలి. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.